మన గవర్నమెంట్ ఇచ్చింది.
ఆ, అవును, అంత గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని చూస్తున్నా మట్టి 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 పి- పిల్లల్ని మట్టి పిల్లలే ఉన్నాయి.
ఇసుకలో మట్టి ఉంది. మన ఇంటికైతే అట్లా కట్టుకుంటాం మనం. ఇప్పుడు పిల్లర్ అంటే చాలా హార్డ్ ఉండాలి, మోడల్స్ కూడా దిగవు.
ఇది చూడు పిల్లర్
బండికి పెట్టి ఇట్లా అంటే బొక్క
పిల్లర్కి బండి కీతోటి పెడితే హోల్ పడుతుంది. మేకులు కూడా దిగవు, సుత్తితోటి కొట్టినా ఎక్కడ పోతుంది.
బరువు అంతా మోసేటి అవే కదా.
G plus three G G plus G plus two ఆపాలి కదా.
G plus
అది చూడు, అంత ఇది ఉంటే. రెండోది ఈ ఆ పెట్ ఆ ఇటుకలు ఏవైతే ఉన్నాయో ఉట్టి ఇట్లా కింద పడితే ముక్కలు ముక్కలు.
స్ట్రెంత్ స్ట్రెంత్ చూపిస్తామండి ఇటుకలు ఇటుకలు స్ట్రెంత్ చూపిస్తాం ఏం లేదు.
ఆ? ఇప్పుడు నీ ముందే కదా నేను చూ చూ-
ఒకటొకటి హోల్ అయిపోయింది.
అదంటే అది
ఆ, నేనైతే ప- ప్రత్యేకంగా బయటకు వెళ్ళి తెచ్చింది కాదు, వీటికెళ్ళి తీసి ఇట్లా పడేసి
అది వాడలేదు, వాడని వాడిన కాదు కదా, పక్కన పెట్టిర్రు, అది వాడలేదు కదా.
గోడలు పెట్టిందే తీసినాం.
ఈ గో ఈ ఆ,
గోడ పెట్టింది, సపోర్ట్ పెట్టింది తీసిర్రు మీరు.
అంటే సపోర్ట్ పెట్టడానికి సపరేట్ తయారు చేస్తారా?
ఇట్లా ఏం లేదు, తుకడగా భయ్యా.
అంటే అంత మనం ఇప్పుడు మన మనకి ఎట్లయితే ఆ, ఇంటికి కట్టుకుంటామో పేదోడికి కట్టించే కూడా అట్లా
బిల్డింగ్ ఎట్లా కడతారు?
అట్లా కాదు సార్, ఒకటి ఒకటి ఇటుకలు అయిపోయాయి అట్లా కూలింగ్ కాక వల్ల అవి వేరే టెస్ట్ చేయొచ్చు మనం కావాలంటే టెస్టింగ్ చూడొచ్చు కావాలి.
కట్టారు. నువ్వు చూడు కదా, ఇగో ఈడ ఆ, పోనీ ఇగో ఈ పిల్లర్ చూడు.
ఈ ఇసుక అయితే మనకు గవర్నమెంట్ ఇచ్చింది, అదే వాడాల్సిందే. దానికి మనము వేరే ఆప్షన్ లేదు మనకు, ఎందుకంటే ఆల్రెడీ మనం స్టాక్ చేసినాం ఇసుక, గవర్నమెంట్ ఇచ్చింది ఇసుకనే.
ఉమ్. నేను బయటికి వెళ్ళి తేలేదు, గాడినే చూసిన మీ మీరు కట్టే దగ్గర.
కాదు, అదే స్టాకే మనదే, అదే బయట నుంచి తెప్పించింది కాదు, అది తీపిస్తున్నాం మనం.
అవును, మొత్తం మట్టి మట్టి బెడ్డలు ఉన్నాయి. ఏడ అట్లా కలుపుతారు.
స్లాబ్ రోజు కాలం రోజు పెడుతున్నాం.
కలిపిన దాన్ని కలిపిన దగ్గర చూసిన నేను, తీపిచ్చింది వేరే ఉంటుంది.
మాలు కలిసి
మాలు కలిపిన దగ్గరనే చూసి చూసినాము. అంటే మీ ఇప్పుడు మీరే ఇక్కడ ఎట్లయితే సూపర్వైజన్ చేస్తున్నారో, ఇన్ఛార్జ్ ఉన్నారు, కనీసం వాళ్ళు ఏది కలుపుతున్నారు ఏది కలపట్లేదు అని చూసుకోవాలి కదా. నే మేము ఇప్పుడు వచ్చినాం కాబట్టి చూసినాం కాబట్టి తెలిసింది. లేకపోతే ఏముంటుంది, మీరు మంచిగా కడుతూ మీరు చెప్పే మాటలు చూస్తే మంచి క్వాలిటీ ఉంటుంది అనేది అనుకుంటాం. ఎవరికైనా రేపు ఉన్నాక కనీసం నాలుగు సంవత్సరాలు భద్రతగా అయితే ఉండాలి కదా.
అట్లనే ఎదురు ఆ చౌకట్లు ఉన్నాయి, ఎంత గేజ్ ఉంటుంది?
వాడు
కమ్సే కమ్ ట్వంటీ టూ ఉంటుంది. మేము ఇంట్లో బీరువాలు పెట్టుకుంటేనే ఇరవై ఎయిటీన్ పెడతాం.
అది ఆల్రెడీ అది గవర్నమెంట్ అప్రూవల్ సార్, అది స్పెసిఫికేషన్ ప్రకారం
ఇప్పుడు
ఇట్లంటే ఇట్లా ఊ- తిరుగుతున్నాయి.
గవర్నమెంట్ అప్రూవల్ అది ఆర్ఎన్బి నుంచి. దానికి మనం ఏం చేయలేము, ఇంపోర్ట్ చేసి పెట్టలేము.
ఇది ఆర్అండ్బి వాళ్ళ
ఆర్అండ్బి నుంచి అప్రూవల్ అయిన తర్వాతనే ఏదైనా మేము స్టార్ట్ చేస్తాం.
ఎవరు సూపర్వైజ్ చేస్తారు? శ్రీమానా
అంటే ఏ పోస్ట్ అంటారు?
ఈ కానీ ఈ కానీ.
రాంబాబు, రాంబాబు ఈ
పాటించాలి, పాటించాలి.
నాణ్యత ప్రమాణాలని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణంలో నాసిరకం పనులు చేయడమా?
సిగ్గు సిగ్గు
డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణంలో నాసిరకం పనులు చేయడమా?
సిగ్గు సిగ్గు. తీసుకోవాలి,
చర్య తీసుకోవాలి కాంట్రాక్టర్ పైన.
చర్య తీసుకోవాలి. తీసుకోతారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో బైపాస్ రోడ్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం CPM పార్టీ జిల్లా ప్రతినిధి బృందం పరిశీలించడం జరిగింది.
क्या हुआ पैसे आए क्या? देख के फोन करो बोले साहब मेरे को। हाँ फोन करे साहब को। हाँ
ప్రధానంగా ఇది చెరువు కుంట ప్రాంతంలో ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం అంగీ నిర్ణయం చేసింది.
क्या नहीं तो
ప్రధానంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మూడు అడుగులు ముందుకు ఏడు అడుగులు వెనక్కన చందంగా ఉన్నది.
जरा जल्दी फोन, जल्दी मेरे को फोन करो।
ఇట్లాంటి చెరువు కుంటలో ఈ నాసిరకం నాణ్యతా ప్రమాణాలు లేనటువంటి మెటీరియల్ తోటి ఇండ్ల నిర్మాణం చేపడితే నాలుగు రోజులు కూడా ఈ ఇండ్లు నిలబడేటువంటి పరిస్థితి లేదు. సరైనటువంటి ఇసుక, మట్టి కుప్పలు, మట్టి బెడ్డలతోటి ఇసుక ఉన్నది. అట్లాగే ఇటుకలు కూడా నాణ్యంగా లేవు. పిల్లర్లు వంకర టింకర పోయినటువంటి పిల్లర్లు ఉన్నాయి. ఈ రకమైనటువంటి నిర్మాణాలు చేపడుతున్నప్పటికీ అధికారులు కానీ, జిల్లా మంత్రి కానీ, ప్రభుత్వం కానీ, ప్రజాప్రతినిధులు కానీ సరైనటువంటి పరిశీలన లేకపోవడంతో ఇదేదో పే పేదలకు ఇచ్చేస్తే సరిపోతుంది అనేటువంటి పద్ధతి పరిస్థితి కనబడతా ఉన్నది. ఈ మూడు సంవత్సరాల నుంచి ఇంతవరకు ఒక్క ఇంటి నిర్మాణం పూర్తి చేసి ఇచ్చినటువంటి పాపాన పోలేదు.
నాగారంలో ఒక మూడు వందల నాలుగు వందల ఇళ్ళు కట్టారు, అవి కూడా పేదలకు ఇవ్వలేదు. ఇక్కడ ఒక వంద ఇళ్ళ దాకా ఈరోజు మూడు సంవత్సరాల నుంచి నిర్మాణం జరుగుతూనే ఉన్నది. ఇది ఎన్ని సంవత్సరాలు జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే ఈ నిర్మాణాలని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాణ్యత ప్రమాణాలు పాటించినటువంటి కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవాలా, అట్లాగే అధికారులు ఈరోజు చూసి చూడనట్టుగా వ్యవహరించినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో పేద ప్రజలతోటి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో జరుగుతున్న అవకతవకల మీద, అన్యాయాల మీద పోరాటం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తాం.
పంచాలి నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే పేదలకి చర్య తీసుకోవాలి. అవినీతి కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోవాలి. చర్య తీసుకోవాలి అవినీతి కాంట్రాక్టర్.
ప్రధానంగా నగరంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ పరిస్థితిని, అట్లాగే జిల్లాలో వివిధ ప్రాంతాల్లో నిర్మిస్తున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పరిస్థితిని సిపిఎం ప్రతినిధి బృందం ఈ మధ్యకాలంలో పరిశీలించడం జరిగింది. ప్రధానంగా ఈ నిర్మాణాల్లో చాలా లోపభూయిష్టమైనటువంటి నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా ఈరోజు ఇసుక కానీ, కంకర కానీ, అట్లాగే సిమెంట్ కానీ వాడుతున్నటువంటి పరిస్థితి మాకు కనపడ్డది. ఇందులో వాడుతున్నటువంటి ఇటుకలు కింద పడితే ముక్క ముక్కలై ఈరోజు పౌడర్ లెక్క మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏమాత్రం క్యూరింగ్ పాటించకుండా ఈరోజు కాంట్రాక్టర్లు ఈ పేదలకు ఇచ్చేయి కదా అనేటువంటి పద్ధతుల్లో ఇష్టారాజ్యంగా ఈ నిర్మాణాలు చేపడతా ఉన్నారు. పేదల పట్ల ప్రభుత్వానికి, అధికారులకు ఎంత చులకన భావం ఉందో దీని ద్వారా అర్థమవుతా ఉన్నది. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇట్లాంటి నాణ్యతా ప్రమాణాలు పాటించినటువంటి కాంట్రాక్టర్ల మీద చర్యలు చేపట్టాలి. అట్లాగే ఈ నిర్మాణాలు గత ఏడు సంవత్సరాలుగా కొనసాగుతుంటే జిల్లాకు మంజూరైనటువంటి పదివేల మూడు వందల తొంభై ఇళ్లల్లో ఇప్పటి వరకు కేవలం ఏడు వందల తొంభై ఇండ్లు మాత్రమే పూర్తి చేసిర్రు. అందులో మూడు వందల తొంభై ఐదు ఇండ్లు మాత్రమే పేదలకు ఇచ్చి ఇచ్చిర్రు. మిగతాయి ఏడు సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నాయి. ఇవి ఎన్ని సంవత్సరాలు కొనసాగుతాయో అర్థం కానటువంటి పరిస్థితి. జిల్లాలో సుమారు లక్ష మందికి పైగా అర్హులైనటువంటి నిరుపేదలు ఇండ్ల స్థలాల కోసం, ఇండ్ల కోసం దరఖాస్తులు పెట్టుకుని అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్న వాళ్ళకి ఇండ్ల స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ప్రభుత్వ స్థలాల్లో దశాబ్దాల తరబడి ఇండ్లేసుకున్నటువంటి నిరుపేదలకి ఈరోజు ఇంటి పట్టాలను ఇవ్వాలని ప్రభుత్వాలకు అనేక సార్లు మొరపెట్టుకున్న వాళ్లకు ఇంటి పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవినీతికి పాల్పడ్డటువంటి కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళకు సహకరించినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లని వెంటనే నిరుపేదలకి ఇవ్వాలి. అట్లాగే ప్రభుత్వ స్థలాల్లో సంవత్సరాల తరబడి గుడిసెలేసుకుని నివసిస్తున్నటువంటి వాళ్ళకి ఇంటి పట్టాలు ఇవ్వాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే కాలంలో ఈ ప్ర ప్రభుత్వం చేసేటువంటి విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సి వస్తుందని, దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తాం.